So welcome back to our channel.
Ananth singapuram క్రేజీ prank ఉంటది.
ఈరోజు వీడియో ఏంటంటే మళ్ళా అనంత్
హలో ఒక్కొక్క నిమిషం ఆగు.
ఎవరు నువ్వు?
ఏమైంది జస్సు, ఏమనుకుంటున్నావు నువ్వు? మా
హలో హలో,
ఆ,
తమ్ముని ఎందుకు
ఏమైంది?
ఎ- ఎవరు
కొట్టినావు?
వీడియో ఉంది.
అరే ఒక్క నిమిషం ఆగక్క, జస్సుతో మాట్లాడుతున్నా కదా.
ఎవ-
అరే ఏమైంది, మా తమ్ముని ఎందుకు కొట్టినావు నువ్వు?
ఎవరు అసలు నువ్వు? మీ తమ్ముడు ఎవరు?
ఎవరైంది? కొట్టింది కొట్టి మళ్ళా బుద్ధి లేదా నీకు? ఎవరు అంటున్నావు మళ్ళా?
అయ్యా ఏంది జేషు, ఎవరు?
ఏమో నాకేం తెలుసు.
ఎందుకు కొట్టినావు మరి? తెలియనప్పుడు ఎందుకు కొట్టినావు?
మీ తమ్ముడు ఎవరు?
ఆ మళ్ళీ ఎందుకు కొట్టినావు
మీ తమ్ముడు ఎవరు?
ఆ, మళ్ళా వీడియో టైం డిస్టర్బెన్స్.
తెలియనప్పుడు?
ఏంది జేషు,
ఆ, నాకేం తెలుసు వాళ్ళ తమ్ముడు ఎవరు నాకేం తెలుసు.
కాదక్క ఒక్క నిమిషం ఆగు, ఎందుకు కొట్టింది మీ తమ్ముడు మళ్ళా మా తమ్మునికి?
ఎందుకు కొట్టినావు?
మీ తమ్ముడు నేనెందుకు కొడతా అసలు? ఎవరు నువ్వు?
కొట్టినావు మళ్ళా నువ్వు.
ఎవరు నువ్వు అసలుకి?
ఏంది ఎవరు మళ్ళా కొట్టినావు కదా, అప్పుడు తెలియాలి ఎవరో.
ఎవరు మీ తమ్ముడు ఎవరు?
వాళ్ళ అక్క నేను మళ్ళా తెలియదా నీకు?
అరే ఎవరు మీ తమ్ముడు నాకేం తెలుసు?
ఎప్పుడు కొట్టిండు?
నాకేం తెలుసు?
అరే క్రికెట్ ఆడేటప్పుడు కొట్టిండు మళ్ళా మా- మా తమ్ముని కొట్టిండు. అరే ఏంది నువ్వు
ఎందుకు కొట్టినావు?
నాకేం తెలుసు?
మళ్ళా, నీకు అసలు బుద్ధుందా? ఎందుకు కొడతావు అట్లా? నేను కొట్టాలా మరి నిన్ను? చెప్పు, కొట్టాలా నేను ఇప్పుడు?
ఎవరు నువ్వు అసలు నాకు తెలియదు.
నడు నువ్వు ఫస్ట్, నడు మా డాడీ కాడికి నడు నువ్వు ఫస్ట్.
ఎందుకు రావాలి నేను?
ఎందుకు వస్తావు మళ్ళీ? ఎందుకు కొట్టినావు మళ్ళా?
నేనెందుకు కొడతా మీ తమ్ముడిని?
ఏ ఏంది జేషు ఇది, ఎందుకు
అరే కొట్టినావు కదా మళ్ళా నువ్వు.
నాకేం తెలుసు నువ్వు కూడా.
కొట్టినావు? మళ్ళీ ఆమె నీ దగ్గరికి ఎందుకు వస్తుంది?
ఏమో నాకేం తెలుసు.
అరే ఆగక మాట్లాడుతున్నా కదా, మళ్ళీ ఎందుకు కొట్టిండు మీ తమ్ముడు మా తమ్మునికి?
బా అరే ఎప్పుడు కొట్టిండమ్మా, ఎందుకు
అరే
అరే క్రికెట్
కొట్టిండు?
నాకేం తెలుసు.
ఆడేటప్పుడు కొట్టిండంట అక్క.
ఎందుకు కొట్టినావు జేషు?
ఏ నేనెందుకు కొడతా అని?
అరే మళ్ళీ కొట్టి ఎవరో తెలియదు అంటున్నావు ఏంది? మా తమ్ముడు ఎవరో తెలియదా నీకు?
నువ్వు ఎవరి దగ్గరకు వచ్చినావు? ఎవరు అనుకోని ఎవరి దగ్గరకు వచ్చినావు?
అరే కరెక్టే వచ్చినా, నీ కాడికే వచ్చినా, నువ్వు జస్వే కదా మళ్ళా తెలుసు.
వీడియో జేషు.
నాకేం తెలుసు.
అరే తీసుకురాక మళ్ళా నేనేమంటున్నా ఇప్పుడు, మా తమ్మునికి ఎందుకు కొట్టిండు చెప్పు?
చిలేస్తుంది.
మా తమ్మునికి ఎందుకు కొట్టినావు చెప్పు నువ్వు అసలు?
అరే పక్కకనే పోయి నేను నేను ఒక్కదానన్నే వేసుకుంటా వీడియో.
అసలు నీకు బుద్ధుందా మళ్ళా?
నువ్వు మంచిగా మాట్లాడు, అర్థమవుతుందా?
అరే ఏంది మంచిగా మాట్లాడేది ఏంది? ఎక్కువ మాట్లాడుతున్నావు ఏంది నువ్వు? మా తమ్ముని కొట్టింది కాకుండా ఇంకా
చిలేస్తుంది. మీ తమ్ముడు ఎవరో నాకేం తెలియదు.
ఆ పిచ్చిలేస్తే మళ్ళా నాకేంది? ఎందుకు కొట్టినావు?
గమ్మున పోయి నుండి.
అదే ఎందుకు అలా ఎందుకు అలా చెప్పు, ఎందుకు కొట్టినావు మరి?
నేను మీ తమ్ముడిని ఎందుకు కొడతా?
అరే నీకు కామన్ సెన్స్ ఉందా అసలు? ఎందుకు కొట్టినావు నువ్వు?
అసలు ఎవరు లడ్డేమే పిచ్చిలేస్తుంది.
ఏ నీకేమన్నా
అరే ఎ- ఎవరో తెలియదు ఎందుకు కొట్టినావు మళ్ళా నువ్వు?
మీ తమ్ముడిని నేనెందుకు కొడతా?
నీకు ఎవరు చెప్పారు మీ తమ్ముని కొట్టిందని?
ఎందుకు కొట్టినావు మరి? అరే నేను చూసినా కాబట్టి మా తమ్ముడు ఏడ్చుకుంటూ వచ్చి చెప్పిండు మళ్ళా నాకు.
ఏంది జేషు, నీకేం అవసరం కొట్టడానికి?
నాకేం తెలుసు. అని నేనెందుకు కొడతా? ఎవరిని కొట్టినా నాకే గుర్తుకులేదు.
మళ్ళీ ఎందుకు కొట్టిండు అక్క? క్రికెట్ ఆడేటప్పుడు కొట్టిండంట. ఆడిప్పుడు ఏడ్చుకుంటూ వచ్చి నాకు చెప్పిండు. ఏం చేయాలి చెప్పు మళ్ళీ మీ తమ్మునికి ఇప్పుడు?
అరే నాకేం తెలుసు ఎవరు.
ఇంకా మొక్కతే వచ్చింది, వాళ్ళ డాడీని తీసుకొస్తే ఏం చేస్తావు జేషు?
అరే నువ్వు ఫస్ట్ నాడు, మా డాడీ పిలుస్తున్నాడు, నువ్వు ఓవర్ చేయకు.
నేను రాను అసలు. నేను నేను త- నేను ఎందుకు కొట్టినా?
అరే నడువు మళ్ళీ, ఎందుకు కొట్టినావు నువ్వు? ఎన్- ఎందుకు కొట్టినావు? నేను కొట్టాలా అట్లనే మళ్ళా?
నువ్వు దూరం ఉండి మాట్లాడు.
అరే ఏంది మళ్ళా ఎందుకు మాట్లాడాలి దూరం ఉండి?
దూరం ఉండి మాట్లాడు నువ్వు ఫస్ట్.
మ- మరి మా తమ్ముని కూడా దూరం నీకెళ్ళే కొట్టినావా, దగ్గర నీకెళ్ళి కొట్టలే?
ఏంది ఇది? నాకు పిచ్చిలేస్తుంది.
నువ్వు నడు ఫస్ట్ మా మా డాడీ పిలుస్తున్నాడు, నువ్వు ఫస్ట్.
నేను రా నేనెందుకు రావాలి?
అరే మరి ఎందుకు కొట్టినావు?
నేనెందుకు కొట్టినా? నేను కొట్టలే, నేను కొట్టలే.
అరే ఎందుకు కొట్టినావు చెప్పు. ఏ జస్ట్ ఓవర్ మాట్లాడకు నువ్వు, అర్థమవుతుందా? నడు ఫస్ట్ మా డాడీ కాడికి నడు, మా డాడీ కాడికి నడు.
నేనెందుకు వస్తా మీ డాడీ దగ్గరికి?
అరే ఎందుకు ఎందుకు వస్తావు అంటున్నావేంది? నడు మళ్ళీ ఎందుకు కొట్టినావు మా తమ్మునికి?
నేను మీ తమ్ముడిని ఎందుకు కొడతా అమ్మా?
అరే కొట్టినావు కదా, వాడు వచ్చి ఏడ్చుకుంటా చెప్పిండు.
గమ్మున పోయి నుండి ఇంటికి.
అరే చెప్పక్క లడ్డక్క మీ తమ్మునికి చెప్పు, నువ్వు నడవమని చెప్పు ఫస్ట్.
ఏంది జేషు,
అరే ఇప్పుడు రాకపోతే గుంజుకోవతా చెప్తున్నా, నీ ఇష్టం అక్క. నడవాల్సి మీ ఫ్యామిలీ మొత్తం వస్తది మళ్ళీ మా ఇంటికి, చెప్తున్నా ముందే చెప్తున్నా.
ఏంది ఇది?
నాకేం తెలుసు?
అరే మరి తెలియనప్పుడు ఎందుకు కొట్టిండు అక్క చెప్పు, ఎందుకు కొట్టాలి చెప్పు మరి ఫస్ట్ ఎందుకు కొట్టాలి?
ఆమె ఎవరో తెలియదు ఆమెకు.
నాకు కూడా
నడు
నా పే-
తెలియదు.
నువ్వు ఫస్ట్, ఓవర్ మాట్లాడకు.
నా పేరు ఎట్లా తెలుసు, నీ పేరు ఎట్లా తెలుసు? నువ్వు ఎందుకు కొట్టినావు?
నా నాకేం తెలుసు? నేనెందుకు కొడతా అని?
హలో అక్క, ఇప్పుడు నువ్వు తీసుకొస్తావు నేను గుంజుకోవాలా గంట చెప్పు నువ్వు ఫస్ట్.
గుంజుకో, నేను ఒక్కదాన్ని చేసుకుంటా.
అరే నాడు నువ్వు ఫస్ట్ నాడు.
నేను ఎందుకు
పో
అరే ఎక్కువ చేస్తున్నావా నువ్వు?
గుంజుకోతావు? నువ్వు నువ్వు ఫస్ట్ దూరం ఉండి మాట్లాడు.
అరే ఎందుకు దూరం ఉండాలి నువ్వు ఫస్ట్?
పో చేసు.
మా డాడీకి నాడు నాడు
ఆ?
నేను ఒక్కదాన్ని చేసుకుంటా వీడియో. నువ్వు నువ్వు తీసుకో అమ్మ, ఆయన తీసుకెళ్ళి.
నడు నువ్వు ఫస్ట్, నడు నువ్వు ఫస్ట్. ఇప్పుడు గుంజుకపోతా నేను, గుంజుకపోతా నేను రోడ్ మీదకెళ్ళే గుంజుకపోతా.
నువ్వు చేయి పట్టుకోకు, నువ్వు దూరం పో ఫస్ట్. ఫస్ట్ దూరం.
ఏమనుకుంటున్నావు నువ్వు? మరి ఎందుకు కొట్టాలా మళ్ళా రోడ్ మీద ఎందుకు కొట్టాలా?
నువ్వేమనుకుంటున్నావు? నేను మీ తమ్ముని ఎందుకు కొడుతున్నావు?
అరే అంతమంది ముంగడ మా తమ్ముడిని ఎందుకు కొట్టాలి?
అరే గమ్మున పో అమ్మ, మాకు వీడియో ఉంది.
అరే అది తీసుకో, నేనేమైనా వద్దన్నానా ఇప్పుడు?
జరుగు మళ్ళా.
మళ్ళీ ఎందుకు కొట్టినావు మరి? నడు నువ్వు ఫస్ట్ నడు.
మీ తమ్ముని నేనెందుకు కొడతా?
అరే కొట్టినావు కదా మళ్ళా.
సరే పోయి నేను ఎందుకు కొట్టినావు అది రీజన్ చెప్పు.
నాకేం తెలుసు ఎవరిని కొట్టినా నాకేం తెలుసు?
అంటే ఎవరిని పడితే వాళ్ళని కొట్టుతావా?
ఆ అట్లా కొడతాడేమో మీ తమ్ముడు, ఎవరు ఎవరిని కొడతాడేమో, ఎవరికి ఎరక మళ్ళా.
అరే నేనెందుకు కొడతా?
చూడు అట్లుంటది మీ తమ్మునితోని.
నేనెందుకు కొడతా వీళ్ళ తమ్ముని?
అరే కొట్టంది ఇప్పుడు వాడు ఏడ్చుకుంటూ వచ్చి చెప్పిండు మళ్ళా మాకు.
నాకు తెలియదమ్మా.
నడు నువ్వు ఫస్ట్.
నువ్వు
అరే ఎందుకు వాళ్ళయ్యా మళ్ళా? నడు నువ్వు ఫస్ట్ నడు, నడు నువ్వు నడు చేసు.
తీసుకో, ఈ- నేను మీ డాడీ దగ్గర తీసుకో.
ఇప్పటిదాకా కొట్టినావు మళ్ళీ ఇప్పుడు అట్లా అంటావా?
ఏ తీసుకెళ్ళిపో, మీరు ఈడ చెప్తలేడు పో.
ఏంది లాడు, నువ్వు ఆమెకు సపోర్ట్ చేస్తున్నావు? ఆమె దగ్గరికి వెళ్ళి పైసలు తీసుకున్నావు ఏమన్నా?
ఏ
ఆమెకు
ఆమె ఏంది ఇది?
ఏం మాట్లాడుతాను, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
సపోర్ట్ చేస్తున్నావు? ఓకే. అరే నేను ఆమెతో మాట్లాడుతున్నా, నువ్వెందుకు మాట్లాడుతున్నావు మధ్యలో?
అరే ఏంది మళ్ళా పైసలు తీసుకున్నావు అంటే ఏమనుకుంటున్నావు నువ్వు?
మళ్ళీ గమన పోయి నుండి.
అరే ఎందుకు వాళ్ళు మళ్ళా నేను ఎందుకు కొట్టినావు మా తమ్ముని మళ్ళా? నువ్వు నడు ఫస్ట్ నడు.
నేను మీ తమ్ముని కొట్టలే.
అరే మరి ఎవరు కొట్టిర్రు?
పో, ఆయన మన ముంగడ చెప్తలేడమ్మా, మీ డాడీ దగ్గర తీసుకో చెప్తాడు. పో చూసుకో.
నడు నడు, మా డాడీకి వస్తే ఎవరు కొట్టిల్లో అర్థమవుతుంది నడు.
అరే Laddu నువ్వు మాట్లాడకు మంచిగా.
అది చెప్పు చేసి ఎందుకు కొట్టినా?
అరే నేనెందుకు కొట్టినా?
ఆమె పోతలేదు. ఆ మాట్లాడుతుంటే భయం అవుతుంది, కొట్టినట్టే మాట్లాడుతుంది ఆమె.
అరే నడవమని మళ్ళా నేను కొడతా, సీరియస్ అవుతున్నా చెప్తున్నా ముందే.
ఆ కొట్టడానికి కూడా వస్తుందంట జేషు. ఏంది జేషు?
నాకేం తెలుసు Laddu.
అరే నేనే
అరే ఏంది నువ్వు మళ్ళా కొట్టింది కొట్టి మళ్ళా నాకేం తెలుసు?
కొడతావా నువ్వు ఫస్ట్?
ఆ కొడతా దా మళ్ళా.
నువ్వు గమ్మున ఆడికి పోయి మాట్లాడు, దూరం ఉండి మాట్లాడు నువ్వు ఫస్ట్.
ఏంది మళ్ళా? అరే నువ్వు ఓవర్ చేయకు చెప్తున్నా, ఎంతున్నా అంత ఉండు మళ్ళా నువ్వు.
ఆమె అనుకో కొట్టడానికి
నువ్వు మంచిగా మాట్లాడు, అర్థమవుతుందా?
నాకంటే బచ్చా నువ్వు, నువ్వు నోరు మూసుకొని కూర్చో ఫస్ట్ నాడు.
గమ్మున అటు పోయి మాట్లాడు, దూరం ఉండి మాట్లాడు.
అరే ఎందుకు మాట్లాడాలా? కొట్టి మళ్ళా దూరం ఉండి ఎందుకు మాట్లాడాలా? నేను కొట్టాలా?
నేను నిన్ను కొట్టినానా?
ఆ నన్ను కొడతావు నువ్వు?
నిన్ను కొట్టినా నేను?
నాడు సరే మా డాడీ ముంగడ కొడుదా నువ్వు. ఎట్లా కొడతావు నాడు మళ్ళా?
అరే
అరే ఎట్లా కొడతావు నువ్వు? అంటే మా తమ్ముడిని కొట్టినా ఇప్పుడు నన్ను కొడదాం అంటున్నావా నువ్వు? అసలు ఏమనుకుంటున్నావు?
ఏంది జేషు?
నా పిచ్చి లేస్తుంది, నేను రాను.
నడు నువ్వు అసలు ఏ ఒర్రియకే, ఏ ఒర్రియకు నడు మా ఫస్ట్.
నేనెందుకు రావాలి? నన్ను కూడా ఒరియకు ఓ గమ్మున.
అరే మెంటలా ఏమన్నా? ఇక్కడ ఒరుతుంటే ఏమనుకుంటున్నావు నువ్వు?
నేను కూడా ఒరుతున్నా కదా, నువ్వు నువ్వు ఈడికొచ్చి కొడుతున్నావు.
ఆ ఏం అరే కాదక్క వద్దక్క ఇట్లా నువ్వు చెప్పేది.
గమ్మున పోయినుండి.
అరే ఎందుకు పోవాలా? నడు నువ్వు ఫస్ట్ ఓవర్ కొట్టకు.
నేను రాను.
అరే ఎందుకు రావు మళ్ళా?
ఎందుకు రావాలి మళ్ళా?
ఆ ఎందుకు కొట్టినావు మళ్ళా?
ఎందుకు కొట్టలే? నేను కొట్టలే అసలు.
ఆ ఇప్పుడే కొట్టినా నొప్పుకున్నావు.
ఏ గమ్మున వామ్మ నువ్వు, పిచ్చి లేపాకు, అర్థమవుతుందా?
అరే ఇప్పుడే కొట్టినా నొప్పుకున్నావురా.
అరే కొట్టా చూసుకోకు ఇప్పుడు నేను ఇప్పుడు నిన్ను కొడతా.
అరే కొట్టురా భయ్ చూద్దాం, కొట్టు.
గమ్మున పోయినుండి.
అయ్యా నాకేం పడుతుంది జషు?
ఏ కొట్టురా. ఇప్పుడు నువ్వు నన్ను కొట్టాలి, మా అయ్యగారికి తీసుకోవాలి.
గల్చా ఆగుతున్న వాయిస్ అయితే ఎప్పుడో పడుతుండే షార్ట్.
నడు నువ్వు ఫస్ట్ నడు నడు
ఆమె కొట్టడానికి వస్తే నేను ఆపలేను జషు, నీ ఇష్టం.
నువ్వు.
ఆమె నన్ను కొడితే
రెచ్చగొట్టక ఆమె వెళ్ళిపో.
అక్క మంచిగా రమ్మని అక్క, ఇప్పుడు నువ్వు కూడా రావాల్సి ఉంటది, నేను ముందే చెప్తున్నా.
ఏ నేను రా, నేను వీడియో చేసుకోలే, పో జషు పో.
అరే నేనెందుకు పోతా? నేను కొట్ట ముందుకే నా మీద బదనాం చేస్తారు.
అరే అక్కడ వీడియో నడుస్తుంది, ఓవర్ ఎక్కువ మొత్తం అందరు చూస్తారు, నువ్వు మస్తు అవుతుంది నాడు.
నేను రాను, నేను రాను.
అరే ఎందుకు రావు మళ్ళీ? ఎందుకు కొట్టినావు?
నేనెందుకు రావాలి?
అరే ఎందుకు కొట్టినావు చెప్పు మళ్ళా,
నేను కొట్టలే.
జస్ట్ నేనైతే ఆ వీడియో రికార్డ్ అవుతుంది, ఇదే మీ పేరెంట్స్ కి అనంత అన్నకు చూపిస్తాను నేను ఇప్పుడు.
ఎందుకు కొట్టినావు?
పో గమ్మున వెళ్ళిపో.
అరే నేను ఏం చేసిన అసలుకి?
ఎందుకు కొట్టినావు నువ్వు?
నేనెందుకు కొట్టినా అన్ని? ఆడెవడో నాకు తెలియదు.
అరే కొట్టందే నేను వస్తానా అక్క?
ఆయనకేమైనా ఆయనకేమైనా దెబ్బలు తాకినాయా?
అంటే నాకేమన్నా నీతో మాట్లాడాలని అంత అదా? కొట్టందే నేను వస్తానా ఇప్పుడు?
కాదు, ఆయనకేమైనా దెబ్బలు తాకినాయా?
మా అరే తాకిందక్క వాడు ఏడుస్తుండు. నాడు ఇప్పుడు మరి హాస్పిటల్కి వాళ్ళు తీసుకోవాలి.
నే- నేను రాను, నేను రాను.
ఆ ఎందుకు రావు?
ఎందుకు రావాలి?
ఆ ఎందుకు కొట్టినావు మరి?
అరే పో అమ్మాయి నుండి నువ్వు.
అరే ఎందుకు పోవాలరా భయ్? ఎందుకు కొట్టినావు మళ్ళీ అట్లాంటప్పుడు?
నేను మీ తమ్ముని ఎందుకు కొట్టినా?
ఆ కొట్టందే వాడు వచ్చి చెప్తాడా మళ్ళా నాకు? ఫస్ట్ మరి నువ్వు మా డాడీ కాడికి నడు నువ్వు ఫస్ట్.
నేను రాను.
అరే నడు, ఎందుకు రావురా?
రమ్మ, మీ మీ డాడీనే రమ్మని అడిగి.
ఎందుకు అంటే నువ్వు చేసిన ఘనకార్యానికి మా డాడీ వచ్చి ఇక్కడ మాట్లాడాల మళ్ళా.
ఏ రాని కొట్టుంది యశు.
నువ్వు వచ్చినట్టు మీ డాడీని కూడా పిలుచుకురా పో,
ఏంది అంటే నేను వచ్చిందని ఇప్పుడు మా డాడీని తీసుకురమ్మంటాను.
పిలుచుకురా పో, పిలుచుకురా పో.
నువ్వు నడు ఫస్ట్ నడు. ఏ నడు నువ్వు, ఏ ఏ నువ్వు ఓవర్ ఏ నడు రా భయ్ నడు.
నువ్వు చేయి ముట్టుగా దూరం ఉండి మాట్లాడు. దూరం చేయి పట్టుకోకు నువ్వు, దూరం ఉండి మాట్లాడని చెప్పు.
ఏంది ఏంది మళ్ళీ ఎందుకు కొట్టినావు?
దూరం పో, దూరం పో.
నా నాకు అడిగి కొట్టినా ఆమెకు నేను ఇప్పుడు చెప్పడానికి దూరం పోమని.
నువ్వు ఓవర్ చేయకు. ఆ చెప్పు అక్క నేను కొడుతున్నా, మీ తమ్ముడు నన్ను అడిగి కొట్టినావా?
అరే నేను ఎందుకు కొట్టినా?
దూరం ఉండి అక్క నేను కొడుతున్నా అనుకుంటా చెప్పినావు నువ్వేమన్నా నాకు? నడు నువ్వు ఫస్ట్ నాడు.
చిలేస్తుంది,
అరే మాకు మెంటల్ లెస్తుంది ఇక్కడ మాడు నాడు.
మాగులేస్తుంది పో.
ఆ
మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తున్నావు నువ్వు.
ఏం డిస్టర్బ్ చేస్తే అర్థమవుతుందా? నేను ఓవర్ కొట్టకుండా నాడు నువ్వు.
అరే పో అమ్మా నువ్వు,
అరే ఎందుకు పోవాలరా భయ్? నాడు నువ్వు ఫస్ట్ నాడు.
నేను రాను. మీ డాడీనే రమ్మను.
ఎందుకు రావు? ఏంది మా డాడ్, ఏంది మా డాడ్ వచ్చేది ఏంది?
ఆ చేయలేస్తుంది.
వేసి కొడతా మళ్ళా. ఏ నడు నువ్వు ఫస్ట్ నాడు.
నేను ఎందుకు వస్తా?
ఏ నడు మళ్ళా.
దూరం ఉండి మాట్లాడు.
ఏంది? ఏ నువ్వు నడు ఫస్ట్ నాడు.
అరే నువ్వు చేయి పట్టకు, అర్థమవుతుందా?
అరే మరి ఏం పట్టుకోవాలి? తలకాయ పట్టుకోవాలా నెత్తి పట్టుకోవాలా? నడు.
అరే రెండు ఒకటే అంత గమ్ము నువ్వు అడిగో.
అరే మెడలు తీసుకొని మెడలు పట్టుకొని తీసుకోతాం చెప్తున్నా.
అరే గమ్మున పో నువ్వు.
అరే ఎందుకు పోవాలా భయ్?
నువ్వు పట్టుకో, మా చేయి పట్టుకొని తీసుకెళ్ళిపో.
నడు నువ్వు.
అరే నువ్వు చేయి పట్టుకోకు.
ఏ నడు నువ్వు ఫస్ట్.
అరే ఏంది
ఏ నడు.
సరే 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 సరే
Laddu పిచ్చిలేస్తుంది ఏంది?
అరే ఏంది మళ్ళీ
సరే సూపర్ చేసినావు prank, సూపర్ సూపర్, చాలే చాలే సూపర్.
ఆ అరే ఏంది సూపరు,
అయ్యా ఎందుకు కొట్టినావు మళ్ళీ వాళ్ళ తమ్ముడిని?
పిచ్చిలేస్తుంది. నేను వాళ్ళ తమ్ముడు ఎందుకు కొడతా?
మస్తు చేసినావు.
ఎందుకు నవ్వుతున్నా అసలు నువ్వు?
అయ్యా ఆమె ఏం చేసింది అర్థం కాలే.
ఆయనకి ఏం అర్థం అయితే ఏం అర్థం కాదు.
సూపర్ చేసినావు prank.
ప్రాంకా?
Prank ఇది జస్ట్ prank.
పిచ్చి ఇట్లా లేచింది ఆ Laddu?
పిచ్చర్ ఏ లేదు.
ఆమె వచ్చి ఎట్లా బెదిరిస్తుంది?
అట్లుంటది మళ్ళా.
ఎవరు అసలు ఈమె?
ఏం లేదు, కొత్త వచ్చింది ఆమె. నీ మీద prank కోసం తీసుకొచ్చిన నేనే.
పిచ్చి లేపిస్తారు ఇద్దరు కలిసి, నన్ను బదనం చేస్తారు ఇద్దరు.
యశు prank జస్ట్ అయితే పిక్చర్ అయిపోయి దమ్ దమ్ అయిపోయాడు. అనంతన్న మీద చేద్దాం అనుకున్నాం కానీ జషు మీద చేయక చాలా రోజులైంది కదా. ఈ మీద అనంతన్న మీద కూడా చేపిస్తాం చూడండి, పిచ్చర్ అయిపోతాడు అనంతన్న కూడా.
ఆ పిచ్చి లేపిస్తారు ఇద్దరు. ఇక్కడ.